హాయ్, నమస్తే, welcome to V S K News T V. ఏదైనా congress పార్టీలోనే సాధ్యం అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ పార్టీలోనే వాళ్ళు ఆరోపణలు చేసుకుంటారు, వాళ్ళ స్కామ్లు వాళ్ళే బయట పెడతారు, వాళ్ళ ముఖ్యమంత్రి మీద వాళ్ళ వాళ్ళ మంత్రుల మీదనే వాళ్ళే అవినీతి స్కామ్ జరిగింది ఆరోపిస్తూ కేసులు పెట్టాలని కూడా నమోదు చేస్తుంటారు, ఫిర్యాదులు చేస్తుంటారు. వాళ్ళ congress పార్టీ ఎమ్మెల్యే కబ్జాల మీద ఇంకో congress పార్టీ ఎమ్మెల్యే కబ్జాలు చేస్తున్నారని ఆరోపించుకుంటారు. ఇదంతా కూడా ఒక congress పార్టీలోనే తరచూ చూస్తుంటాం. అయితే ఈ తర్వాత ఈ తరుణంలో ఇప్పుడు congress పార్టీ కార్యకర్తల మీద కూడా కేసులు పెడుతున్నారు. అయితే ఇంకొకటి ఏంటంటే ఈ సిరిసిల్ల జిల్లాలో విచిత్రమైన సంఘటన జరిగింది. సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం వెంకటాపురపల్లి గ్రామంలో మాజీ సర్పంచ్ బూరుగుల సుందరయ్య, యూత్ అధ్యక్షులు కట్టా గోవర్ధన్ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ సమక్షంలో పలువురు యువకులు congress వీడి బీఆర్ఎస్లో చేరారు. నిన్నటిదాకా congress లో ఉన్న ఈ కార్యకర్తల మీద బీఆర్ఎస్లో చేరడంతో పోలీసులు కేసులు నమోదు చేస్తున్నారు. ఎట్లా అంటే చివరికి ఈ ఈ మాజీ సర్పంచ్ సుందరయ్య సుందరయ్య congress పార్టీలో చేరడంతో అతని మీద కేసు నమోదు చేశారు. పోలీసులు వచ్చేసరికి సుందరయ్య తుంటి ఆపరేషన్ చేసుకొని నడవలేని స్థితిలో ఉన్నాను, రాలేను అని చెప్పినప్పటికి కూడా ఆ స్ట్రెచ్చర్ తోటి ఆ ఆపరేషన్ అయిన మనిషిని ఎత్తుకొలుతున్న వీడియో ఒకటి సోషల్ ప్లాట్ఫామ్లో అప్లోడ్ అయింది. అది చూస్తే చాలా బాధాకరంగాను హృదయ వికారంగా అనిపించింది. అట్లాంటి వారిని కూడా వదలకుండా, ఈయనేం నేరం చేయలే, ఆయన ప్రజాప్రతినిధి. అట్లాంటి సర్పంచ్, మాజీ సర్పంచ్ మాజీ సర్పంచ్ అంటే ఊర్లో ఏదైనా పోలీసులు కేసు అయితే వారి మీద అయితే ఆయన దగ్గరికి వస్తే సర్పంచ్ ఫోన్ చేస్తే పోలీసులు విడిపిస్తుంటారు. ఆయన ఒక పెద్ద పోలీస్ పెద్ద మనిషి, పోలీస్ స్టేషన్కు ఒక పెద్ద మనిషి. ఆయననే విధిగా తప్పని పరిస్థితిలో తీసుకెళ్తున్న సదరు పోలీసులు మరి congress పార్టీ కార్యకర్తల వాళ్ళు, రేవంత్ రెడ్డి పర్సనల్ ఎంప్లాయీలా ఏంటో మరి పోలీసుల తీరు ఇలా రోజు రోజుకు సిరిసిల్ల జిల్లాలో ఇలా జరుగుతూ ఉంది. నిన్నగాక మొన్న సిద్దిపేట కూడా కలెక్టర్ గారే ఎంత దారుణంగా ఒక ఛాయ్ బండిని ఏ విధంగా చేశాడో కూడా చూశాం. వీళ్ళు ఎంప్లాయీగా పనిచేస్తున్నారా, కార్యకర్తలుగా పనిచేస్తున్నారా అనేది అనుమానం వచ్చేటువంటి తీరుగా ఉంది వ్యవహార శైలి. ఏదైనా సరే మరీ ఇంతగా దారుణాన్ని తెగబడడం అనేది రోజు రోజుకు రాజకీయ విలువల్లో, అంటే గతంలో ఒక బీఆర్ఎస్ పార్టీలో కొన్ని చూశాం, ఇప్పుడు అంతకన్నా ఎక్కువగా మరీ దిగజారి ఈ విధమైన సంఘటనలు తరచూ జరుగుతూ ఉన్నాయి. ఇట్లాంటి సంఘటనలు జరగకుండా ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేసి ఉంటే బాగుండేదని ప్రజలు కోరుకుంటున్నారు.